Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు మనకు వారాహి వాగ్దానం ఏమిటి అంటే, దేనిని కూడా మర్చిపోలేకుండా ఉన్నావా? అయితే వెంటనే ఇది చెయ్యి, ప్రశాంతంగా నీ మనసు ఉంటుంది. ఆ రహస్యం ఏంటో తప్పక విను అని చెప్పి అమ్మ మనకు వాగ్దానం ఇస్తుందండి. ఈ క్షణం నీ మనసు భారంగా ఉన్నా, మనసు కష్టంగా ఉన్నా, నీ గుండెల్లో బరువును మోస్తున్నట్లుగా ఉంది కదా, దయచేసి నా మాటలు చివరి వరకు విను. ఈ విషయాన్ని ఈరోజే చెయ్యి. నీ మనసు ఎంతగానో సులభంగా తేలికపడుతుంది. నీ మన భారం, మన కష్టం అంతా తీరిపోతుంది. ఒకే విధమైన ప్రశాంతతను తప్పకుండా నువ్వు చవిచూస్తావు. నిద్ర లేదు అనే ఒక మనసు అలజడి ఏదో కూడా నీవు సాధించుకున్న మనసు ప్రశాంతత లేదు. ఎందుకు ఈ జీవితం అనే స్థితి నుంచి ముందు బయటపడమ్మా. నేను చెప్పేది కొంచెం శ్రద్ధగా విను. జీవితం అంటేనే కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి, కానీ ఆ జీవితాన్ని సునాయాసనంగా తీసుకెళ్లడమే కదా గొప్ప. అందరి జీవితంలో అన్నీ ఒకేలా కుదరదు. ఇక్కడ ప్రేమ, అభిమానం, ఆశ, కోరికలు అన్నీ మితిమీరిపోయేటప్పుడు చిక్కులనేవి తప్పకుండా వస్తాయి. ఇతరులకు జరిగి కష్టాలు తలుచుకొని నీకు కూడా ఇలాగే జరుగుతుంది ఏమో, నీకైనా నువ్వే ఊహించుకుంటూ బాధపడవద్దు. అలాంటి సందేహమే నీ చుట్టూ ఉన్న వాళ్ళ నుంచి నిన్ను విడదీసేస్తుంది. సరే, ఇప్పుడు నీ మనసులోని బాధ నుంచి బయటపడేందుకు, నీ గుండె భారాన్ని తగ్గించడానికే కొన్ని విషయాలు చెబుతాను విను. తప్పకుండా వినటమే కాకుండా ఆచరించు. మొదట నమ్మకమైన ఒక స్నేహితుణ్ణి ఎంచుకో. ఒక బంధువుని, నీకంటూ ఒక అభిమానమైన వ్యక్తిని ఎంచుకో. ఇది ఎలా చెప్పాలి అని ఆలోచన వద్దు. నీ మనసులో ఉన్న చెత్తనంతా నీ నమ్మకాన్ని పెంచే వాళ్ళతో చెప్పుకో. పూర్తిగా చెప్పేసుకో. నాకు అలా చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరు అన్న పక్షంలో ప్రశాంతంగా కూర్చొని ఒక కాగితం మీద నీ మనసులో ఉన్న అన్ని ఆలోచనలు రాయి. ఒక్కటి వదలకుండా నీ బాధ, నీ కష్టం, నీ ఒంటరితనం, నీ యొక్క దిగులు, నీ యొక్క గుండె మంట, ఎవ్వరూ లేరే అనే ఒక మన బాధ, అన్ని ఆలోచనలు రాయి. ఎవ్వరకు తెలియకుండా నీకు జరిగిన అవమానాలు, బాధలు అన్నిటినీ రాసేసేయి. వీటి అన్నిటికీ బదులుగా ఏం చేయాలి అనుకుంటున్నావో అవి కూడా రాసుకో. ఎవరి దగ్గర ఏం అడగాలి అనుకుంటున్నావో, ఎవరి దగ్గర ఏం చెప్పాలి అని నువ్వు అనుకుంటున్నావో, ఎవరికి ఎలాంటి సమాధానం ఇవ్వాలి అని అనుకుంటున్నావో అన్నిటినీ అందులో రాసుకో. నీకు తగిలిన గాయాలు, బాధలు, కష్టాలు అన్నిటినీ అందులో నింపేసేయి. నీకు గాయం చేసిన వారు, నిన్ను అవమానించిన వారు, నీకు చెడు చెయ్యాలి అనుకునే వాళ్ళు అందరి పేర్లు రాయి. నీ మనసులో ఉన్న ప్రతీదీ అందులో రాయి.
నిజంగా చెప్పలేని పనులు, మాటలు అన్నిటినీ ఆ కాగితం మీద రాయి. రాసిన తర్వాత ఆ కాగితాన్ని అగ్నికి ఆహుతిచ్చేసి, ఆ కాగితం కాలుతూ ఉంటే నీ కోపం, మనసులోని వేదన అన్నీ మాడి మసైపోవాల్సిందే. చెడు చెడు ఆలోచనలు, అవసరమైన సమస్యలు అన్నీ తీరిపోయాయి అని తలుచుకొని ధ్యానం చేయి. ప్రశాంతంగా నీ మనసును సంతోషంతో నింపుకో. దేని గురించి ఆలోచించకుండా కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకో, లేదా ప్రశాంతంగా నిద్రపో. కళ్ళు తెరిచి చూస్తే అంతా నీకు కొత్తగా ఉంటుంది. ఒకవేళ నిద్రపోయావా, నిద్రపోయిన తర్వాత నీకు అంతా మంచిగా ఉంటుంది. ఎంతో స్వచ్ఛమైన మనసుతో, తేలికపడిన మనసుతో ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటావు. ఒక కొత్త శక్తి నీలో నువ్వు గమనిస్తావు. నీ మనసులో ప్రశాంతత, మనోధైర్యం నిండి ఉంటాయి. నీ మనసు ఏదో సంతోషంగా కూడా గమనిస్తావు. ఓటమి నిరంతరం కాదు అనే ఒక పక్వాన్ని తెలుసుకుంటావు. మనసు గజిబిజి అనేదంతా తొలగిపోతుంది. ఇప్పటి వరకు జరిగిన వాటి అన్నిటికీ నేను కాల్చేశాను, నాకు ఇక ఏ కష్టాలు లేవు, నా మన బాధలన్నీ దూరం అయిపోయాయని కొత్త జీవితాన్ని నువ్వు జీవిస్తావు. సంతోషమైన జీవితాన్ని జీవిస్తావు. నీకు అంతా అనుకూలమైన ఆలోచనలు వస్తాయి. అలాంటి అనుకూలమైన ఆలోచనలు నీకు బలాన్ని, మనోధైర్యాన్ని ఇస్తాయి. సంతోష క్షణాలు ఏర్పడతాయి. ఈ యొక్క అమ్మ వాగ్దానం ఎప్పుడు కూడా సరైనదిగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడు, నీ మనసులో భారాన్నంతా దింపేసుకో. ఒక్కసారి అయినా ప్రయత్నించు బిడ్డ, నీ మనసు సంతోషంగా ఉంటుంది. సంతోషమైన ఆనందమైన జీవితం నువ్వు తప్పక జీవిస్తావు. నీ అమ్మ వాగ్దానం తప్పక ఫలిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.